Request Sri IAS Garu, Collector and District Magistrate of Guntur, to please come on to the dais.
గణేశాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజాయ బాలచంద్రాయ గణేశాయ ధీమహి.
ఏం మాట్లాడు, కేకేయండి ఒకసారి. మీరు కాదు, మీకు అవకాశం వస్తుంది. ఫస్ట్ నా చెల్లెమ్మల్ని అడిగా, వేయండి కేక. అమ్మాయిలు గట్టిగా వేయాలి. బిడియం ఎప్పుడు కూడా పనికిరాదు. బిడియం పడాల్సిన టైంలో బిడియం పడాలి. ఇప్పుడు ధైర్యంగా అవకాశాన్ని అందిపుచ్చుకోవాలి. వేయండి కేక. అది ఇప్పుడు అబ్బాయిలు, తమ్ముళ్ళు ఏరా మూలుగుతున్నారు? ఏ అమ్మ పెట్టదా భోజనం? ఇంక ఎన్ని రోజులు నీకు పెట్టేది, పోయి ఉద్యోగం తెచ్చుకుంటావు లేదా నిందా? సరే, గట్టిగా వేయండి. ఇక అంతే ఉన్నట్టుంది.
విజిల్ వేయాలంట అన్నా కొంచెం వెనక.
ఓకే, ఈరోజు ఇది మన భవిష్యత్తుకు బంగారు బాట వేసేటటువంటి వేదిక, ఒక కార్యక్రమం. ఈ కార్యక్రమం వెనక మన యువనేత, యువగళం రథసారథి నారా లోకేష్ బాబు గారి యొక్క ఆశయం, ఆలోచన, ఆనాడు ఆయన యువతకి ఇచ్చినటువంటి ప్రామిస్ ఈ వేదికలో ఉంది. ఆ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్కి జిల్లా స్థాయిలో చైర్మన్గా ఉన్నటువంటి మన జిల్లా మెజిస్ట్రేట్, డిస్ట్రిక్ట్ కలెక్టర్ సోదరి నాగలక్ష్మి గారికి, అదేవిధంగా యువతకు ఎప్పుడు కూడా మంచి మార్గాన్నే చూపుతూ.